హుజూరాబాద్ నియోజకవర్గంలో బండి సంజయ్ వర్గం వర్సెస్ ఈటెల వర్గంగా మారింది. నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ వర్గం సమావేశంతో బిజీ బిజీ. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీలో బండి సంజయ్ వర్గం వర్సెస్ ఈటెల రాజేందర్ వర్గంగా నాయకులు, కార్యకర్తలు విడిపోయారు. నియోజకవర్గంలోని కమలాపూర్, ఇల్లందకుంట, జమ్మికుంట మండలాల్లో ఈటెల వర్గీయులు సమావేశాలు నిర్వహిస్తున్నారు. బుధవారం మాజీ సర్పంచ్ ఎర్రన్రాజు సురేందర్ రాజు ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో సువర్ణ ఫంక్షన్ హాల్లో మాజీ జెడ్పీటీసీ శ్రీరామ్ శ్యామ్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, వార్డు సభ్యులు, ఈటెల వర్గీయులు సమావేశం నిర్వహించుకున్నారు. బీజేపీ నేత ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీ అయినప్పటికీ హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఈటెల వర్గం నాయకులకు ప్రాధాన్యం తగ్గిందని భావిస్తున్నారు. నియోజకవర్గంలో ఎక్కడ బీజేపీ సమావేశాలు జరిగినా తమకు సమాచారం ఇవ్వడం లేదని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత బీజేపీ కార్యకర్తలే పెద్దపీట వేస్తారనే అనుమానాలు ఈటెల వర్గీయులకు ఉన్నాయి. పాత బీజేపీ కార్యకర్తలు ప్రజల్లో ఆదరణ లేనప్పటికీ ఈటెల వర్గీయులు గెలుస్తారని వారికి తెలిసినప్పటికీ బీజేపీ పార్టీ ఓడిపోయినా మంచిదే, ఈటెల వర్గీయులకు బీఫామ్లో రాకుండా చేస్తామని పాత బీజేపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. దీంతో శనివారం షమీర్పేటలో ఈటెల రాజేందర్ను కలిసిన హుజూరాబాద్ నియోజకవర్గం నుండి ఈటెల వర్గీయులు న్యాయం జరిగేలా చూడాలని వేడుకునేందుకు తరలి వెళ్లనున్నారు. ఈ వర్గపోరు హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీ నష్టం వాటిల్లుతుందని పలువురు అంచనా వేస్తున్నారు. తగ్గేదేలే అన్నట్టు ఈటెల వర్గీయులు ప్రణాళికలు చేసుకుంటున్నారు. సమాచారం మరి బండి సంజయ్ వర్గీయులు ఏం చేస్తారో వేచి చూడాల్సి ఉంది.
లోకల్ సమస్యల గురించి కానీ మనకు పట్టి మనకు కొద్దిగా పట్టింపు చేసుకో లేరు కాబట్టి ఆయన వచ్చి ఎప్పటి లెక్క తిరగాలి, నువ్వు ఇలా ఓ పార్టీ ఆఫీసు పెట్టుకోవాలి అందరికీ అని చెప్పి కోరుతాను. ఇలా మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని విమర్శించేది లేదు. ఎందుకంటే ఈటల రాజేందర్ ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ మనకు ఉన్నాడు కదా, ఇరవై సంవత్సరాలు ఆయనకు ప్రతి ఇల్లు పరిచయం ఉన్నది. ఆయన పోయిన అంటే.
అన్న, పార్టీ పార్టీ వ్యతిరేకత కాదు, పార్టీ లైన్ కట్టడం కాదు, పార్టీ వ్యతిరేకం కాదు. స్థానికంగా.
ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, జై ఈటల.
బాబు బాబు అని పిలుస్తానని.